జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు యూసఫ్గూడ చౌరస్తా నుండి కృష్ణదేవరాయ నగర్ వెళ్ళే దారిలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఒక అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం.
అన్న నమస్తే, ఇక్కడ ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటుర్రే?
నమస్తే అన్న. ఈ ఉప ఎన్నిక అనేది 2017-18లో రాజమౌళి గారు బాహుబలి సినిమాను ఒకటి తీసిర్రు, రాణా ప్రభాస్. కాంగ్రెస్ బీఆర్ఎస్ హేమాహేమీల మధ్య ఉంటుంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ అంటే ఎవరు గెలుస్తారని?
గడిచిన 3 పర్యాయాలు మాగంటి గోపినాథ్ అన్నగారు గెలిచిర్రు. ఇక మళ్ళా కూడా వాళ్ళ భార్య మా అక్క సునీతమ్మ గారే మళ్ళా గెలుస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేమే గెలుస్తామని వాళ్ళు అంటారు.
ఇప్పుడు మేమే గెలుస్తామని చెప్పేసి ధీమా వ్యక్తంలో ఉన్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఒక బ్యాటు బాల్ అయిన అజారుద్దీన్ అని ఒక క్యాండిడేట్, మైనారిటీ క్యాండిడేట్ని నిలబెట్టారు. 85,000 ఓట్లు ఉన్నాయి ఈడ కాన్స్టిట్యున్సీలా అని చెప్పేసి మైనారిటీ క్యాండిడేట్ కాంగ్రెస్ తరఫున నిలబెట్టారు. అదే అజారుద్దీన్ అదే గోపన్నతో తలబడ్డాడు. తీరా చూస్తే ఓటమి పాలై వెళ్ళిపోయిన ఆయన. ఓటమి పాలైన వెళ్ళిపోయినప్పటి నుంచి ఈ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ అనేదే లేదు, ఒక ఇన్ఛార్జ్ లేడు. గవర్నమెంట్ వచ్చి 22 నెలలు అవుతుంది. ఇప్పుడు ఏదో ఉప ఎన్నిక వచ్చిందని పొన్నం ప్రభాకరు, వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ తిరుగుతూ అయిపోతుందా? ఎలక్షన్స్ అంట అనేది మాకు తెలుసు, మాకు అవగాహన ఉంది. ఎలక్షన్లు వచ్చినప్పుడే మీకు అభివృద్ధి వస్తుంది. 4 గల్లీలకు రోడ్లు వేసి మేము అభివృద్ధి చేసి చూపిస్తాం, హస్తం గుర్తుకే ఓటేయండి అంటే ఎవ్వరు నమ్మడు. ఈడ
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, మాకు ప్రజలు ఆదరిస్తారు, మా పార్టీని గెలిపిస్తారని వాళ్ళు అంటారు.
6 గ్యారెంటీలు అమలు పరుస్తురు అంటే మీరు 6 గ్యారెంటీలలో మీరు ఏడా ఏమి ఇచ్చారు చెప్పండి? ఓ మహిళలకు ఫ్రీ బస్ ఒకటే ఇచ్చిర్రు, ఇంకా మిగతా 5 గ్యారెంటీలు
ఎందుకు మీ ఇంట్లో ఉన్న మహిళలకి 2500 రావట్లేదా? 2500, తులం బంగారం, స్కూటీ.
ఎవరు ఇస్తుర్రు? ఒక విద్యార్థులకు స్కూటీ అన్నారు, మహిళలకు 2500 అన్నారు, కరెంటు బిల్లు రుణమాఫీ అన్నారు. ఏడా ఉంది కరెంటు బిల్లు రుణమాఫీ చెప్పండి? కరెంటు బిల్లు రుణమాఫీ అనేది కేవలం దారుసలాం ఒక అసదుద్దీన్ ఓవైసీ కనుసనల్లో నడుస్తుంది. అది
అంటే ఏ ఏ పార్టీల మధ్య ఒక గట్టి పోరు ఉంటుంది అంటారు, బట్ గట్టి టఫ్.
ఇగో అన్న ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు ఆయన చేసిన అభివృద్ధి, ఆయన కొన్ని కార్యక్రమాలు, ఈ ఏదైతే పండగలు, ఈ బతుకమ్మ అనేది ఆయన మహిళల ప్రజల్లో గుర్తుండిపోయిందన్న. అది ఇప్పుడు వీళ్ళు అంటారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వివిధ పార్టీల వాళ్ళు, వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ వివిధ పార్టీల వాళ్ళు నీ కాన్స్టిట్యున్సీలో ఉండేటోళ్ళు ఆ 60 రూపాయల డబ్బా 100 రూపాయలు చీరిస్తాడు ఆ ఎమ్మెల్యే ఒక పిచ్చోడు అంటాడు. పండగ రోజు ఎవరు ఏమిచ్చినా ఏముందన్న ఒక ఆడపిల్లకు ఆడపడుచుకు కావాల్సింది ఒక బహుమతి. అది ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు ఇచ్చిర్రా లేదా? ప్లస్
అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇందిరమ్మ చీరలు పంపించారు కానీ మీకు అందలే?
ఎప్పుడు పంపించిర్రు?
వాళ్ళు చెప్తున్నారు మేము ఇచ్చినామని చెప్పి.
వాళ్ళు అంటారన్న, పంపించిర్రు ఎప్పుడు? ఇందిరమ్మ చీరలు ఎవరు తీసుకుర్రు?
ఎందుకు ఇచ్చాడు ఆయన రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు? దేనికి చెప్పు, దేనికి నువ్వు చెప్పు.
అంటే మీరందరూ అత్తగారింటికి పుట్టింటికి పోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి చేసినాడు.
పింఛన్లు అయ్యి ఆయన అమలు చేసిన 250 రూపాయలు అయ్యి, 2500 అయ్యి ఎక్కడున్నాయి? ఎప్పుడు రేషన్ కార్డులు పెట్టి ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
రావట్లే నీకు? రావట్లే.
ఏడొస్తున్నాయి? ఒకసారి చెక్ చేసుకోమను రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి, ఎవరికేం ఎత్తుండో ఎవరికేం చేస్తుండో చెక్ చేసుకోమను.
మీ ఇంట్లో ఉన్న ముసలోళ్ళకి పింఛన్ రావట్లే?
ఎవరికి మా ఇంట్లో ముసలోళ్ళు నేనే ఉన్నా, నేనున్నా, నా బిడ్డ ఉంది. ఎవరికి వస్తుంది?
ఒంటరి మహిళా పింఛన్లు అవి అన్నీ ఏం లేవు పాపము, నలుగురు ఆడపిల్లలు.
ఒంటరి మైలు ఏడ మేము నలుగురు ఆడవాళ్ళం ఉన్నా, ఏడొస్తుంది? ఏం చేస్తుంది ప్రభుత్వం? ఓటు కోసం వస్తారే.
అంటే మీకు మీ ఇంట్లో ఉన్న మహిళలకి 2500, విద్యార్థులకి స్కూటీ, తులం బంగారం ఇవేం రావట్లేదా?
మాకు ఎందుకంటే మేము ఒకప్పుడు రేవంత్ రెడ్డి ఎమ్మడ తిరిగినాం. ఆయన టీడీపీలో ఉన్నప్పటి నుంచి మేము రేవంత్ రెడ్డి ఎమ్మడ తిరిగినాము. మాది వచ్చేసి మహబూబ్ నగరు. ఆయన అంటే మాకు అభిమానమే. ఆయనకు కేసీఆర్ మీద ఉన్న కోపంతో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీతోటి రాష్ట్రం రావాలనుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి తిరస్కరించి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చారు. ఒక సీఎం ఒక పనితీరు ఒక ఫోకస్తోనే మీరు పనిచేస్తారు, కాదంటలేదు. నెలకు వచ్చే ఆదాయం గవర్నమెంట్కి 18,500 కోట్లు, అవి సరిపోతలేవు అంటుండు రేవంత్ రెడ్డి గారు. అంటే సరిపోతలేవు అంటే ఇంకా మీరు ప్రజల మీద భారం వేయాలని చెప్పి చూస్తుర్రా? ఇప్పుడు ఏమంటారు, గత ప్రభుత్వం చేసిన అప్పులు మా నెత్తి మీద పడ్డాయి అన్నారు. ఒక గవర్నమెంట్ ఒక రాజు ఒక సైన్యాన్ని నడపాలంటే ఆ పక్క ఊర్లోకి వెళ్ళి పైసలు తీసుకొచ్చి పెడతాడు. కేసీఆర్ గారు కూడా అట్లనే అభివృద్ధి చేసిర్రు. ఇప్పుడు చూడండి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేము అధికారంలోకి వచ్చిన నెల రోజులకే నిరుద్యోగులకు 50,000 ఉద్యోగాలు ఇచ్చలేమో అంటున్నారు.
అన్నా లెటర్ హ్యాడ్ మీద సైన్లు చేస్తే కావన్నా, స్టాఫ్ అనేది కనిపించాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్లు వీధిలో రోడ్డు మీద పడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆర్టీసీ బస్సు కండక్టర్లు జీతాలు లేక రోడ్ల మీద ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అవుట్సోర్సింగ్ నర్సులు గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్లో రోడ్ల మీద బెటాయించి కూర్చోవాల్సిన అవసరం ఏమొచ్చింది? టీఎస్ జెన్కో, టీఎస్ ఏపీ అది ట్రాన్స్కోలా వాళ్ళెందుకు వీధుల మీద పడాల్సిన అవసరం ఏమొచ్చింది? డిస్కామ్లు వస్తలేవు అని చెప్పేసి ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు నిలుస్తుంది అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇదివరకు బీఆర్ఎస్ పార్టీ ఉన్న గవర్నమెంట్ ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నప్పుడు ఇవన్నీ మాకేం లేకుండే కదా. ఒక హుందాతనంగా నడిపించిరాళ్ళు. వాళ్ళు అప్పులు చేసిరో ఏం చేసిరు? ఇప్పుడు మీ యొక్క స్టాఫ్, మీ యొక్క న్యూస్ ఛానల్ ఒక ఆఫీస్ బాయ్కి మీరు 1000 రూపాయలు ఇచ్చి 5 మందికి భోజనాలు తెమ్మంటే 900 800 అవుతాయి. 200 ఎవడైనా జేబులో పెట్టుకుంటాడు. ఆ బాయ్ని మీరు అడుగుతారా నిలదీసి?
ఒక మాట అన్న సూటిగా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏ పార్టీ గెలుస్తుంది?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇక్కడ ఎవ్వరు ఎంతమంది నిలబడ్డా మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య సునీతమ్మ గారే గెలుస్తున్నారు అన్న.
ఏందంత గట్టిగా చెప్తున్నావు?
అది ప్రజల నాడి, అది ప్రజల నాడి. అది ఇంతకుముందు పీజీఆర్ ఉండే, 5-6 సార్లు గెలిచిండు ఆయన, 5-6 సార్లు గెలిచిండు. ఆయనలో ఈయనను చూసుకుంటారు. ఆయనకి ఏంటంటే
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మేము గెలుస్తామన్న ధీమాను కూడా వాళ్ళు చెప్తారు.
అన్నా ఇగో నువ్వు ఇప్పటికే నాకన్నా మీకు ఇన్ఫర్మేషన్ మస్తు ఉంటుంది, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళకు. మేము చెప్పేది ఏంది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విలేజ్లలో పనిచేసిండు. సిటీలో 22 సీట్లు బ్రహ్మరథం పట్టిరు బీఆర్ఎస్ పార్టీకి. మళ్ళీ ఇప్పుడు ఒక 2-3 ఏళ్ళు అయినాక మళ్ళీ గవర్నమెంట్ టీఆర్ఎస్ వస్తుందిలే, కానీ అల్లాల మంత్రులే కొట్లాడుకొని వస్తారు వాళ్ళు, నాకు పైసలు సరిపోతలేవు, నాకు పైసలు సరిపోతలేవు అని.